రాజేష్ మళ్ళా.
ఎప్పుడు వచ్చావంట మైకు ఇంటికాడ మూడు ఒకటి ఏం ఇచ్చాను.
జై జగజ్జనని, జై జై జగజ్జనని. భక్తాదులకు తెలియజేయడం ఏమనగా, శ్రీ జగజ్జనని అమ్మవారికి ఆషాఢ మాసం పుట్టింటి పట్టుచీర సారా శ్రీ జగజ్జనని అమ్మవారికి ఈ రోజు నుంచి ఆగస్టు నాలుగవ తేదీ వరకు ముప్పై రోజులు చాలా కనుల విందుగా బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలతో ఆచార సాంప్రదాయములతో అమ్మవారికి ఈ వేడుకలు జరుగుతాయి. కావున భక్తులు ఈ జూలై ఆరో తేదీ నుంచి ఆగస్టు నాలుగో తేదీ వరకు నెల రోజులు కూడా కులము, మతము, ధనికులు, పేదలు, నాయకులు, అధికారులు, స్వాములు, పీఠాధిపతులు అనేటువంటి భేదభావాలు ఏమీ లేకుండా ఎవరైనా సరే ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి పుట్టింటి పట్టు చీరలు, సారెలు సమర్పించవచ్చును. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు ఈ అమ్మవారికి ఈ విధంగా చీర సార మహోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ పుట్టింటి పట్టు చీర సార అనేటువంటి ఈ పూజా కార్యక్రమం మొట్టమొదట ఈ సర్వ జగత్తును ఈ జగజ్జనని అమ్మవారు సృష్టించినప్పుడు ముగ్గురు అమ్మలు ముగ్గురు అయ్యలతో మొదలైనటువంటి ఈ పుట్టింటి పట్టు చీర సార తర్వాత కాలంలో దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, సాధ్వీమణులు, నాగులతో మొదలై తదనంతర కాలంలో సాధ్వీమణులు, మునులు, ఋషులు, యోగులు, రాజులు, భూస్వాములు, జమీందారులు, సామాన్య ప్రజలు అందరూ కూడా ఆషాఢ మాసంలో జగజ్జనని అమ్మవారిని తమ ఆడపడుచుగా భావించి అమ్మకు పుట్టింటి పట్టు చీరలు సారెలు సమర్పించడం అనేటువంటిది ఆ సృష్టి తొలి దినాల నుంచి పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి చేసినందున అక్కడి నుంచి మొదలై పరంపర మన నంద్యాల పట్టణంలో పట్టణంలో శ్రీ జగజ్జనని అమ్మవారు రెండవ మూర్తిగా విరాజిల్లుతున్నందుగా ఇప్పుడు ఆ అమ్మవారికి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పుట్టింటి పట్టు చీర సార కార్యక్రమం పూజ యొక్క ముఖ్య ఉద్దేశము మహిళ మహాశక్తి మంగళప్రదాయినిగా ఎదగడానికి, దీర్ఘ సుమంగళిత్వాన్ని పొందడానికి నిండు నూరేళ్లు పసుపు కుంకుమలు, పూలు, గాజులు, మెట్టెలు, తాలిబొట్టు ఈ విధంగా మంగళప్రదమైనటువంటి పూజా ద్రవ్యాలను అమ్మవారికి సమర్పించి అమ్మవారికి కడుపు చల్లగా చేసి తన వంశాన్ని, తన తర్వాత పిల్లలను, కుటుంబాన్ని ఆ తల్లి ఆశీస్సులతో రక్షించుకోవడానికి, ఆ తల్లి దీవెనలు ఎల్లకాలంలో ఎల్లకాలాలు ఆ వారిపైన ఉండేటట్లుగా ఉండేదానికి ఈ విధంగా అమ్మకు పుట్టింటి పట్టు చీర సారా సమర్పించడం అనేటువంటిది జగజ్జనని అమ్మవారితో మొదలై ఈరోజు ప్రతి ఒక్క పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలతో సహా చిన్న చిన్న పుణ్యక్షేత్రాలలో కూడా ప్రతి ఒక్క అమ్మవారికి, సుంకులమ్మకు, కాళికమ్మకు, పోలేరమ్మకు, లలితాదేవికి, గాయత్రీదేవికి, దుర్గాదేవికి కూడా ఈ యొక్క పుట్టింటి కార్యక్రమం అనేటువంటిది మొదలైంది. ఈ యొక్క ఈ పుట్టింటి పట్టు చీర సార కార్యక్రమం ఈ నెల రోజుల కార్యక్రమంలో భక్తాదులందరూ పాల్గొని అమ్మను దర్శించుకొని తమ కష్ట నష్టాలు, తమ బాధలు అమ్మకు విన్నవించుకొని ఆ తల్లి ఆశీస్సులతో, పిల్ల పాపలతో, పాడి పంటలతో ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా దేవాలయానికి వచ్చి వారు ఆ తల్లి దీవెనలు పొందాలని తెలియజేస్తూ, ఆడవాళ్ళు మగవాళ్ళు సాంప్రదాయ దుస్తులతో రావాలని, భేషజాలకు పంతాలకు పట్టింపులకు వెళ్లకుండా ప్రశాంతంగా ఈ నెల రోజుల కార్యక్రమాన్ని జరపగల జరపాలని చెప్పి ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు శ్రీ జగజ్జనని దేవాలయం and Shri Durga friends unit Nandyal.